హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చామండి.
హాయ్ అండి, చిన్న కృష్ణ నుంచి ఈరోజు మరొక వీడియోతో వచ్చాము. ఈరోజు ఐటమ్ వచ్చేసరికి Kerala sarees, fresh item, no misprint, no damage, ఎలాంటి లోపాలు ఏమీ ఉండవు.
Okay, ఓకే,
ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము.
కేరళ పట్టు శారీస్. ఓకే, కేరళ పట్టు శారీస్లో ఎలాంటి మిస్టేక్స్ లేనటువంటి శారీస్ అయితే ఈ రోజు.
ఇది వచ్చేసరికి పళ్ళు,
ఓకే, పళ్ళు ఈ విధంగా వస్తుందండి. అండ్ బార్డర్ లో వచ్చేసరికి మనకు మీనాకారి టైప్ లో ఉన్నటువంటి డిజైన్ తో బార్డర్ అయితే వస్తుంది అనమాట. మిడిల్ అంతా కూడా చక్కగా ఆ బుటీస్ తో, స్మాల్ బుటీస్ తో వచ్చినటువంటి డిజైన్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనకు కేరళ పట్టు శారీస్ లో విత్ బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అండి. అండ్ బ్లౌజ్ చూసినట్లయితే ఇలా మనకు ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది.
బ్లౌజ్
ఎలా అండి కాస్ట్ ఎట్లా?
కాస్ట్ వచ్చేసరికి 350 రూపీస్.
350 rupees. Okay, and next beautiful colour combination అండి. ఇది మనకు గోల్డ్ కలర్ లోని కాపర్ జరీతో అండ్ గోల్డ్ జరీతో వచ్చినటువంటి పికాక్ డిజైన్ వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసరికి కడ్డీ బార్డర్ అండ్ టెంపుల్ బార్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి సిల్వర్ అండి. సిల్వర్ వైట్ లో వచ్చేసరికి కాపర్ జరీతో వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది. ఎలాంటి మిస్టేక్స్ అయితే ఉండవు మీకు, డ్యామేజ్ కానీ మిస్ ప్రింట్ కానీ మిస్ వీవింగ్ కానీ ఇలాంటివి ఏవి ఉండవు. ఫ్రెష్ ఐటమ్ అయితే వస్తుందండి. అండ్ డిజైన్ చాలా బాగుంది చూడొచ్చు. And next beautiful colour combination అండి. ఓకే
5.5-6 మీటర్లు వస్తాయి.
ఓకే, 5.5 నుంచి 6 మీటర్లు అంటే ఒక్కొక్క సారీకి ఎక్కడైనా బ్లౌజ్ ఉండదు అంటున్నారా? ఓకే, బ్లౌజ్ ఎక్కడైనా ఉండకపోవచ్చు అండి. సో మాక్సిమం ఉంటుంది, బట్ ఎక్కడైనా లేదు అనే దానికోసం అనమాట. సో 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది. అండ్ ప్రైస్ ఎలా అన్నారండి?
350 రూపీస్.
350 rupees. Okay, 350 rupees ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, వీవింగ్ డిజైన్ వచ్చింది. మిడిల్ అంతా కూడా చాలా బాగా లైన్స్తో అండ్ టెంపుల్ బోర్డర్స్తో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. That price కూడా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఓకే, అండ్ మరొక super colour combination, nice. And next beautiful colour అండి. And next super colour combination, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా చూడొచ్చు. ఓకే, ఇది మనకు లైక్ ఒక బాల్ టైప్లో వచ్చి మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వచ్చిందండి. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ అండి, 350 రూపీస్ మాత్రమే. అండ్ మరొక super colour combination. And next beautiful sari, nice rose గోల్డ్తో వచ్చిందండి design. And next beautiful colour combination అండి.
అండ్ మరొక super colour. And next beautiful colour. And next beautiful sari అండి. అండ్ నెక్స్ట్ సింపుల్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సింపుల్ డిజైన్ వచ్చింది. అండ్ మరొక ఎక్సలెంట్ కలర్. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. ఓకే.
శారీస్ ఎక్కువ కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేయండి. శారీస్ అయితే 300 శారీస్ వరకు ఉన్నాయి. వీడియో కాల్ ప్రమోషన్ చేస్తాము.
ఓకే.
మినిమం 10 శారీస్ వీడియో కాల్కి అవైలబుల్.
ఓకే. ఆహా.
మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.
ఓకే. ఓకే, బల్క్ ఐటమ్ కావాలి అనుకున్నారు చక్కగా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఐటమ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నటువంటి ఐటమ్ అయితే ఉంది. అండ్ అలాగే మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. బల్క్ కావాలంటే వీడియో కాల్ కూడా అవకాశం ఉందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇవన్నీ కూడా 350 రూపీస్లో ఉన్నాయండి. ఎలాంటి మిస్టేక్ లేనటువంటి శారీస్. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.